హాయ్ అండి, నన్ను మన సబ్స్క్రైబర్స్ అయితే ఒక అక్క మీరు ట్రైప్యాడ్ ఇచ్చారు, మీకు ఆ ట్రైప్యాడ్ని అయితే వీడియో చేసి పెట్టండి ఒకసారి అని అడిగారు. ఇలా కవర్లో అయితే వచ్చిందండి. ఇది నేను తీసుకొని కూడా వన్ మంత్ అవుతుంది. చూడండి, ఓపెన్ చేసుకోవాలి దీన్ని.
ఇలా
ఫస్ట్ ఇలా స్టాండ్ ఇస్తారు వెడల్పు కావడానికి. క్లిప్స్ ఉంటాయి. ఈ క్లిప్స్ క్లిప్స్ ఓపెన్ చేస్తే మనకి ఎంత పొడవు అడ్జస్ట్మెంట్ వస్తుందండి.
పొడవు
స్టెప్స్ ఫోర్ స్టెప్స్ ఉంటాయి. One two three four four steps ఉంటాయి. మనకి ఓపెన్ అవ్వంగా స్టెప్స్ ఇలా కిందికి అనుకోగానే క్లిప్స్ని క్లోజ్ చేయండి. ఇలా మూడు తీసేసుకోవాలి. మనకి ఎంత పొడవు కావాలంటే అలా ఉన్న పొడవు మొత్తం. మనం పొడవు తగ్గించుకోవాలనుకుంటే ఇది ఒక్కొక్క స్టెప్పు ఎంత పొడవు కావాలో ఇలా లోపలికి అనుకొని క్లిప్స్ తీసేసుకొని క్లిప్స్ క్లోజ్ చేసేసుకుంటే మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు యూజ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఈ ఫోర్ స్టెప్సే కాకుండా కూడా ఉందండి. ఇలా పైకి వస్తుంది. దీనికి ఇక్కడ స్క్రూ ఇచ్చారు. దీన్ని టైట్ చేసేసుకోవడమే. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టి వీడియోస్ తీసుకునే వారికైతే ఈ ట్రైప్యాడ్ చాలా బాగా యూజ్ అవుతుంది. అసలు మీరు నా వీడియోస్ చూసారంటే పాత వీడియోస్కి ఇప్పుడు వీడియోస్కి కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది మీకు. అప్పుడు పాత వీడియోస్ తీసేటప్పుడు నాకు ఈ ట్రైప్యాడ్ లేదు, మామూలుగా నార్మల్గా టేబుల్ పై పెట్టుకొని నేను వీడియోస్ చేసుకునేదాన్ని. మా వారైతే నాకు ఇది తెప్పించారు. ఇది తెప్పించాక వీడియోస్ తీసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. దీనికి ఇలా హ్యాండిల్ కూడా ఇచ్చారండి. కెమెరా ఎటు కావాలంటే అటు అటు పెట్టుకోవచ్చు. మనం మొబైల్ని ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. మొబైల్ వచ్చేసి ఇక్కడ పెట్టుకోవాలి. ఇలా లాగి మొబైల్ పెట్టుకోవాలి ఇక్కడ. ఇలా కొత్తగా మటుకు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి వీడియోస్ చేసేవారు మాత్రం ఈ ట్రైప్యాడ్ చాలా బాగా యూజ్ అవుతుంది. కిచెన్లో వంట చేసేటప్పుడు తీసుకోవచ్చు, ఎప్పుడైనా తీసుకోవచ్చు. వీటితో పాటు నాకు ఒక మైక్ కూడా వచ్చిందండి. మైక్ బ్లూటూత్ వచ్చింది, రిమోట్ మైక్ బ్లూటూత్ రిమోట్ ఇచ్చారు. ఇవి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. మనం వీడియో చేసుకునేటప్పుడు రిమోట్లోనే ఆన్ చేసుకోవచ్చు, ఫొటోస్ కూడా దిగొచ్చు. మైక్ కూడా చాలా బాగా యూజ్ అయింది. నేను ఈ మైక్తో లైవ్ వీడియో కూడా చేశాను. ప్రోడక్ట్ మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా చూడండి. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాము మేమైతే. కాస్ట్ కూడా చాలా తక్కువగానే పడింది, ఫైవ్ ఎయిటీ పడింది మాకు. మనం వీడియో తీసుకోవడం అయిపోగానే ఇంకా ఇలా మొత్తం క్లోజ్ చేసేసుకొని క్లిప్స్ పెట్టుకోవాలి. క్యారీ చేయడం కూడా చాలా ఈజీ అండి. హ్యాండ్ బ్యాగ్లో కూడా పట్టేస్తుంది, పెద్ద బ్యాగ్ అయితే.
చాలా బాగుంది అసలు. ఇలా మొత్తం మళ్ళీ నార్మల్గా పెట్టేసుకోవచ్చు. చూడండి నా వీడియోస్, పాత వీడియోస్ చూసి మీరు అప్పటి వీడియోస్కి ఇప్పటి వీడియోస్కి డిఫరెంట్ చూడండి. వీటితో మటుకు వీడియోస్ చాలా బాగా చేసుకోవచ్చు దీంతో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీకు నా నోటిఫికేషన్ అయితే వస్తుంది. Bye friends.